Hi hello నమస్తే, welcome back our YouTube channel Deepthiram one nine. ఈరోజైతే ఏ విధమైన పప్పులతో పని లేకుండా ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకునే టమాటా సాంబార్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కట్ చేసిన టమాటా పీసెస్ని వేసుకోవాలి. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా అలానే వేసేసుకోవాలి, కట్ చేయాల్సిన అవసరం లేదు. పచ్చిమిర్చి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసి కాసేపు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. తర్వాత మిక్సీలో వేసి పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత స్టవ్ పై అదే కడాయి పెట్టి అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని కొద్దిగా జీలకర్ర, అలాగే ఆవాలు, అల్లం వెల్లుల్లిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చిని కూడా వేసుకొని కొద్దిగా ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఇంగువను వేసుకోవాలి టేస్ట్ కోసం అన్నమాట. ఇలా ఇంగువను వేసుకున్న తర్వాత పసుపును కూడా వేసుకోవాలి. పసుపును వేసుకొని కొంచెం ఇలా ఫ్రై చేసుకొని మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా టమాటా పేస్ట్ని, దాన్ని కూడా వేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ను వేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ను పోసి బాగా కలిపి ఆ వాటర్ను కూడా వేసుకోవాలి. ఇలా వేసి కలుపుకుంటూ దీంట్లో కొద్దిగా చింతపండు పుల్లని యాడ్ చేయాలన్నమాట. తర్వాత ఇందులో కొద్దిగా కారము అలాగే ఉప్పు వేసుకోవాలన్నమాట. టేస్ట్కి సరిపడేలాగా వేసుకోవాలి. ఈ రెండింటిని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇది మనం టమాటా సాంబార్ అని చెప్పాం కదా, ఇందులో సాంబార్ పౌడర్ టూ స్పూన్స్ వేసుకోవాలన్నమాట. సాంబార్ పౌడర్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు బాగా మరగనివ్వాలి. మీకు చిక్కగా అనిపిస్తే కొద్దిగా వాటర్ని కూడా పోసుకోవాలి. నేనైతే వాటర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ని వేసి బాగా మరగనివ్వాలన్నమాట. టేస్ట్ సరిపోయిందో లేదో కొంచెం చెక్ చేసుకోవాలి. చెక్ చేసి సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోండి. ఇలా మరిగిన తర్వాత ఫైనల్గా కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. ఇది ఇడ్లీ, దోశ అలాగే రైస్లోకి కూడా చాలా చక్కటి రెసిపీ అన్నమాట. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ చేయండి. రెసిపీని చూస్తేనే మీకు అర్థమైపోతుంది అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రెసిపీని ట్రై చేయటం మాత్రం మర్చిపోకండి. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you so much. Video నచ్చితే please like, share, subscribe. Thank you.